శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నాను. బాబాగారి అనుగ్రహంతో మన సమస్యలన్నీ తీరిపోవాలని, ఎల్లప్పుడూ బాబాగారి తోడు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా సాయి సద్గురువుల పాదాలనంటి వేడుకుంటున్నాను. ఈరోజు గురువారం, పైగా దత్త జయంతి. మీ అందరికీ కూడా ఆ దత్తాత్రేయుల వారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, గురువారం శుభాకాంక్షలతో బాబాగారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని మరొక్కసారి బాబాగారి పాదాలనంటి వేడుకుంటూ ఈరోజు బాబాగారు ఎంతో గొప్ప సందేశాన్ని మనకి తెలియజేయబోతున్నారు. ఈ దత్త జయంతి రోజున దత్తాత్రేయుల స్వరూపులైన ఆ సాయి సద్గురువుల యొక్క గొప్ప సందేశాన్ని వినడం అదృష్టం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వినేందుకు ప్రయత్నం చేయండి. ఆ దత్తాత్రేయుల వారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మనకు బాబాగారు చెబుతున్నారు, బిడ్డా, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఎందుకంటే ఎన్నో జన్మలలో పుణ్యఫలం ఉంటే తప్ప ఇంత గొప్ప అవకాశం నీకు దొరకదు. నీకు ఇంత గొప్ప అవకాశం లభించింది అంటే ఏ జన్మలలోనో ఏ మంచి పనులో ఏ పుణ్యకార్యాలు నువ్వు ఆచరించావు. ఈ రోజున ఎంతోమంది ఎదురు చూసేటువంటి ఆ దత్తప్రభువుల దర్శనం నీకు లభించబోతున్నది అంటూ బాబాగారు ఎంతో సంతోషం కలిగించేటువంటి ఒక మంచి మాటనైతే మనకు తెలియజేశారు. నిజంగా ఇది చాలా గొప్ప సందేశం. గురువారం నాడు దత్తాత్రేయుల వారి జయంతి రావడం, అలాగే ఆ దత్తప్రభువుల దర్శనం మనకు దొరకడం అనేది ఎన్నో జన్మల పుణ్యఫలం. ఈ రోజున ఎంతోమంది స్వామివారి దర్శనం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. చాలా కొద్ది మందికి మాత్రమే ఆ స్వామి దర్శనం అనేది లభిస్తుంది. స్వామివారి దర్శనం ఒక్కసారి దొరికింది అంటే మనం జీవితంలో వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం లేదు. గురువు అనుగ్రహం ఉంటే అన్నీ కూడా మనకి లభిస్తాయి. ఆ విషయాన్నే ఈ రోజున బాబాగారు ఎంతో సంతోషంగా మనకి తెలియజేస్తున్నారు. బాబాగారి నుండి ఇంత గొప్ప సందేశం రావడం అనేది మన అందరి అదృష్టం. నిజంగా వీడియో వింటున్న అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులతో పాటు ఆ దత్తప్రభువుల దర్శనం కావాలని నేను కూడా మీ అందరి తరపున స్వామివారిని వేడుకుంటున్నాను. మరి బాబాగారు మనకేం తెలియజేస్తున్నారో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. బిడ్డా, నువ్వు చాలా అదృష్టవంతురాలివి.
ఎన్నో జన్మలలో పుణ్యం చేస్తే కానీ ఇంత గొప్ప భాగ్యం అనేది దొరకదు. నువ్వు పొందాలి అనుకుంటున్నటువంటి ఈ దర్శన భాగ్యం కోసం ఎన్నో కోట్ల మంది ఎదురు చూస్తూ ఉంటారు. కానీ స్వామివారి అనుగ్రహం ఎవరిపైన ఉంటుందో ఎవరికి తెలుసు? అటువంటి వారిలో బిడ్డా నువ్వు కూడా ఉన్నావు. ఈ రోజున ఆ ప్రభువు దర్శనం, ఆయన అనుగ్రహం నీకు సంపూర్ణంగా లభించబోతున్నాయి. నీకు సంతోషం కలిగించేటువంటి ఈ మాట చెప్పడం కోసం నేను ఎంతగానో ఎదురుచూస్తున్నాను. బిడ్డ, ఎంతో అదృష్టం చేసుకుంటేనే గురువు అనుగ్రహం లభిస్తుంది. నేను నీతో ఒక మాట చెబుతాను, జాగ్రత్తగా విను. బిడ్డ, బ్రహ్మదేవుడి పట్ల అపచారం చేస్తే శ్రీ మహావిష్ణువు క్షమిస్తారు. శ్రీ మహావిష్ణువు పట్ల అపచారం చేస్తే పరమేశ్వరుడు క్షమిస్తారు. పరమేశ్వరుడి పట్ల కూడా అపచారం చేస్తే గురువు మాత్రమే క్షమించగలరు. గురువు పట్ల అపచారం చేస్తే ఏ దేవతలు క్షమించరు, ఎవ్వరూ కూడా కాపాడలేరు. అంతటి సద్గురువులు ఆ దత్తాత్రేయ ప్రభువు నీ కోరిక నెరవేర్చేందుకు నీకు కనిపించి దర్శనం అనుగ్రహించబోతున్నారు. బిడ్డా, నీ తండ్రిగా నీ సాయిగా చెబుతున్నాను, ఈ అవకాశాన్ని అస్సలు జారవిడుచుకోవద్దు. ఈరోజు అస్సలు నిర్లక్ష్యంగా ఉండవద్దు. ఇటువంటి రోజు జీవితంలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. బిడ్డా, ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఒక్కసారి నీకు వారి దర్శనం లభించింది అంటే నీ జీవితంలో ఇంక నువ్వు వెన్నుదిరిగి చూడవలసిన అవసరమే లేదు. నీకు ఏవి కావాలో, ఎలా కావాలో అవన్నీ కూడా ఆ సద్గురువే చూసుకుంటారు. వారు నీకు ఇవ్వలేనిదంటూ ఏదీ లేదు. వారికి అసాధ్యమైనది కూడా ఏదీ లేదు. కానీ శ్రద్ధతో, సబూరితో నువ్వు వారి దర్శనం కోసం ఎదురు చూడవలసి ఉంటుంది. ఎంతగానో ఆ ప్రభువు దర్శనం కోసం నువ్వు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. నేను నీతో ముందే చెప్పాను కదా తల్లి, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నీకు వారి దర్శనం దొరకబోతున్నది అని. మరి నువ్వు ఆలస్యం చెయ్యకుండా నీ బాబా చెప్పినట్లుగా ఆ దత్తప్రభువుని ప్రార్థించు. తక్షణమే వారు నీకు దర్శనం అనుగ్రహిస్తారు. వారు నీకు ఏ రూపంలో దర్శనం అనుగ్రహిస్తారో నేను కూడా చెప్పలేను. ఎందుకంటే బిడ్డ, వారు పదే పదే పరీక్షించకుండా తన బిడ్డలను ఎంపిక చేసుకోరు. వారి పరీక్షలకు నిలబడటం అంత సులభమైన విషయం కాదు.
నీ జీవితంలో నువ్వు ఎన్నోసార్లు ఆ దత్తప్రభువులు పెట్టినటువంటి పరీక్షలను ఎదుర్కొన్నావు. వారిపైన నీకు సడలని విశ్వాసము, భక్తి, నమ్మకము అన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి. వారి పేరు చెబితేనే నీ శరీరము, మనస్సు ఆనందంతో పులకరించిపోతాయి. ఈ రోజు కోసం నువ్వు ఎప్పటి నుండో ఎదురు చూస్తూ ఉన్నావని నీ తండ్రిగా నాకు తెలుసు. నా బిడ్డవైనా నిన్ను కలుసుకోవడం కోసం నేను కూడా ఈ రోజు కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు పనులు ముగించుకొని నా మందిరానికి వచ్చినప్పుడు తప్పకుండా నీకు నా ప్రభువు దర్శనం లభిస్తుంది. బిడ్డ, నా ప్రభువు దర్శనం నీకు లభించింది అంటే నువ్వు కోరుకుంటున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని అర్థం చేసుకో. వారు నీకు ఎలా అయినా దర్శనం అనుగ్రహించగలరు. ఒక యాచకుడి రూపంలో, ఒక కుక్క రూపంలో, మరేదైనా కావచ్చు. వారి దర్శనం నీకు ఈరోజు తప్పక జరుగుతుంది. నేను జరిపించి తీరుతాను. ఎందుకంటే బిడ్డా, నువ్వు నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవు. నా పట్ల ప్రేమ, విధేయత, భక్తి, శ్రద్ధ, సబూరి అన్నీ కూడా ఉన్నాయి. నమ్మకంతో నువ్వు చేసేటువంటి ప్రార్థన, పూజ అన్నీ నాకు చేరుతూనే ఉన్నాయి. నీ జీవితంలో ఎన్నో విషయాలలో లోటుపాట్లు ఉన్నా కూడా నువ్వు ఎప్పుడూ భగవంతుణ్ణి నిందించలేదు. ఇది కేవలం గురువు అనుగ్రహం ఉన్నవారికి తప్ప మరి ఎవరికీ కూడా అర్థం కాదు. ఎంతో చిన్న కష్టం వచ్చినా కూడా సామాన్యులైన అమాయకులు విలవిలలాడిపోతారు. వారు అనుకున్నట్లుగా వెంటనే వారి కష్టం తీరకపోతే దైవాన్ని నిందిస్తూ అమాయకత్వాన్ని ప్రదర్శిస్తారు. కేవలం గురువు అనుగ్రహం ఉన్నవారు తప్ప మానవ మాతృలెవరూ కూడా సామాన్యులు కష్టాలను తట్టుకోలేరు. గురువు ఎంతగా ప్రేమిస్తారో అంతగా తన బిడ్డలను పరీక్షిస్తారు. ఎంతగా పరీక్షిస్తారో అంతకన్నా ప్రేమగా వారు అనుగ్రహిస్తారు. ఆ దత్తప్రభువులు కూడా నిన్ను అనుగ్రహించడం కోసమే ఇప్పటి వరకు కూడా పరీక్షించారు. ఒక్కసారి నువ్వు వారి పాదాలను పట్టుకున్నావు అంటే ఇంక నీ జీవితంలో నెరవేరనటువంటి కోరిక ఉండదు. ఇప్పుడు నువ్వు ఏ కోరికతో స్వామిని ప్రార్థిస్తున్నావో మరు దత్తపూర్ణిమకు నీ ఆ కోరిక తప్పక నెరవేరిపోతుంది. ధర్మబద్ధంగా ఈ రోజున నువ్వు ఏ కోరికైతే కోరుకుంటున్నావో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. దీనికోసం నువ్వు పెద్దగా కష్టపడవలసిన అవసరం లేదు. నీకు ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, మానసికంగా ఎవరు నిన్ను ఎంతగా ఇబ్బంది పెట్టినా నువ్వు మాత్రం చలించవద్దు. ఆ దత్తప్రభువులు చెప్పినట్లుగా ఆయన మార్గంలో నడిచేందుకు సిద్ధంగా ఉండు.
బిడ్డా, ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో బాధలు అనుభవించావు, ఎన్నో కష్టాలు పడ్డావు. సమస్యలు ఎదురైనప్పుడు నా దగ్గరకు పరుగు పరుగునా వచ్చావు. నీ సమస్యలను తీర్చగలిగింది నీ బాబానే అని నువ్వు గట్టిగా నమ్ముతున్నావు. అలాగే ఈరోజు కూడా నీ సమస్యను నేను తప్పకుండా తీరుస్తాను. ఆ దత్తప్రభువుల అనుగ్రహం నీపైన సంపూర్ణంగా ఉన్నది అని బిడ్డా నేను నీకు ఈరోజు ఒక నిదర్శనాన్ని చూపించబోతున్నాను. నువ్వు ఆ నిదర్శనం చూసిన వెంటనే నీ మనస్సుకి హృదయానికి ఎంత ఆనందం కలుగుతుందో నేను మాటలలో చెప్పలేను. ఎందుకంటే ఎంతో పుణ్యం ఉంటే తప్ప గురువు దర్శనం అనేది దొరకదు. ఈరోజు నువ్వు నా దగ్గరకు ఎప్పుడెప్పుడు వస్తావా అని చాలా ఆశతో ఎదురు చూస్తున్నాను. నువ్వు నన్ను చూడాలని ఎంత ఆశతో ఎదురు చూస్తున్నావో నేను కూడా బిడ్డా నిన్ను చూడాలని, నీ కోరిక నెరవేర్చాలని, నువ్వు పట్టరాని ఆనందంతో ఉంటే చూసి సంతోషించాలని నేను కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. బిడ్డా, బాగా గుర్తుపెట్టుకో, ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు తల్లి. ఈ రోజున ఎటువంటి పరిస్థితులలోనూ నువ్వు ఈ అదృష్టాన్ని చెయ్యిజార్చుకోవద్దు. మళ్ళీ నీకు ఇటువంటి అవకాశం వస్తుందో రాదో కూడా నేను కూడా చెప్పలేను. కనుక నీకు దగ్గరలో ఉన్నటువంటి దత్త మందిరానికి వెళ్ళు, ఆ స్వామి దర్శనం చేసుకో. తప్పకుండా నీవు కోరుకుంటున్న ధర్మబద్ధమైనటువంటి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నీ అదృష్టాన్ని చూసి నువ్వే మురిసిపోతావు. సంపూర్ణంగా ఈ దత్త జయంతి రోజున గురువారం నాడు నీ సాయి చెప్పినట్లుగా చేసి నువ్వు జీవితమంతా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బిడ్డా నిన్ను దీవిస్తున్నాను అంటూ బాబాగారు ఈ రోజున ఒక గొప్ప సందేశం అయితే మన ముందుకు తీసుకొచ్చారు. నిజమే కదండి, ఎన్నో కోటాను కోట్ల మంది ఆ స్వామి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంత గొప్ప అవకాశం మళ్ళీ మళ్ళీ మనకి రాకపోవచ్చు. బాబాగారు అన్నట్లు గురువు దర్శనం పొందటం అనేది అంత సులభమేమీ కాదండి. దేవతల దర్శనమైనా మనకి తొందరగా లభిస్తుందేమో కానీ గురువు దర్శనం మాత్రం అంత తొందరగా మనకి లభించదు. ముఖ్యంగా దత్తాత్రేయుల వారి దర్శనం పొందడం అంటే కత్తి మీద సాములాంటిదే. వారు అవధూత, ఏ రూపంలో దర్శనమిస్తారో ఎలా అనుగ్రహిస్తారో మనకి తెలీదు. ఒక్కసారి ఆ దత్తప్రభువుల అనుగ్రహం లభించిందంటే ఇంకా జీవితం అంతా కూడా సుఖము సంతోషము అనేవి మన జీవితం అంతా కూడా ఉంటాయి.
అయితే ఆ సద్గురువుల ప్రేమ పొందటం అంత సులభమేమీ కాదు. ఎంతో భక్తి కావాలి, నమ్మకం కావాలి. అన్నిటికన్నా కూడా ఏం జరిగినా సరే అన్నీ నా బాబానే చూసుకుంటారు అనేటువంటి విశ్వాసం కావాలి. ఎటువంటి పరిస్థితులలో కూడా దైవనింద, గురునింద అనేది చెయ్యకూడదు. చిన్న చిన్న సమస్యలకు, చిన్న చిన్న కష్టాలకు కూడా మనం దైవాన్ని నిందిస్తూ ఉంటాం, అమాయకత్వంతో ప్రవర్తిస్తూ ఉంటాం. అలాంటి పనులు ఏవీ కూడా చెయ్యకుండా ఏం జరిగినా సరే నా బాబా చూసుకుంటారు, నా ఈ కష్టం నుండి నా తండ్రి నన్ను బయటపడవేస్తారు, నా సాయి సద్గురువులు నాకు తోడుగా ఉన్నారు, నా బాబా నేను కోరుకున్నది అనుగ్రహించేందుకు నన్ను పరీక్షిస్తున్నారు, తప్పకుండా నా సాయి నాకు తోడుగా ఉండి నేను కోరుకుంటున్నది జరిపించి తీరుతారు. ఈ ప్రపంచంలో నేను నమ్మదగినటువంటి దైవం నా సాయి తండ్రి అని మనం స్థిరంగా నిలబడి ఉండాలి. ఏ గురువు, ఏ దైవము కూడా మనల్ని పరీక్షించకుండా మనం కోరుకున్నవైతే ఇవ్వరు. మనం ఏదైనా కోరుకున్నప్పుడు అది వెంటనే జరగలేదు అని మనం బాధపడుతూ దైవాన్ని నిందించకూడదు. మనల్ని వారు పరీక్షిస్తున్నారు. మనకు ఏదైనా కష్టమో సమస్య వచ్చిందంటే దానికి కారణం మన కర్మ ఫలితాలు. ఆ కర్మ ఫలితాలను తొలగించగలిగిన శక్తి కేవలం సద్గురువులకు మాత్రమే ఉంటుంది. అలా మన బాబాగారు మన కర్మ ఫలితాలను తొలగించే విషయంలో ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయరు, వెనకంజ వెయ్యరు. అడుగడుగునా కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు. కంటికి రెప్పలా మనల్ని అంటిపెట్టుకొని ఉంటారు. బాబాగారు చెప్తారు, ఒక్క జన్మ కాదు, రెండు జన్మలు కాదు, జన్మ జన్మలు కూడా నేను మీకు తోడుగా ఉంటాను. మీ కష్టంలో సుఖంలో అన్నింటిలో కూడా నేను పాలు పంచుకుంటాను అని చెప్పి ఈ రోజున గురు దత్తాత్రేయుల వారి అనుగ్రహం పొందితే మనం కోరుకుంటున్నటువంటి ధర్మబద్ధమైన ఒక కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. స్వామివారిని పూజించి అవకాశం ఉన్నటువంటి వారు దత్తప్రదక్షిణ చేయవచ్చు. అలా చేసేటువంటి అవకాశం కూడా లేనటువంటి వారు గురుచరిత్రను ఈరోజు పారాయణ చేస్తే ఖచ్చితంగా 100కు 1000% కూడా ధర్మబద్ధమైనటువంటి కోరిక నెరవేరుతుంది. స్వయంగా దత్తప్రభువులే ఈ మాటలు చెప్పారు. ఎవరో కల్పించి చెప్పినటువంటివి కాదు. నమ్మకంతో భక్తితో స్వామివారి పాదాలను పట్టుకుంటే ఈ రోజున ఏ కోరికైనా స్వామి నెరవేరుస్తారు. స్వయంగా దత్తావతారులైనటువంటి బాబాగారి మందిరానికి వెళ్ళండి. మీ కోరికేమిటో బాబాగారి పాదాలను పట్టుకొని చెప్పుకోండి. ధర్మంగా మీరు కోరుకుంటున్న మీ కోరిక ఏదైనా సరే ఈ రోజున బాబాగారు ఖచ్చితంగా నెరవేరుస్తానని ఆ తండ్రి పదే పదే చెబుతున్నారు. నువ్వు అదృష్టవంతురాలివి, గురు దర్శనం నీకు లభించబోతుందని కూడా ఒక గొప్ప సంతోషమైన వార్త. ఎన్ని జన్మల్లోనో పుణ్యం చేస్తే తప్ప గురువు దర్శనం అనేది మనకి దొరకదు. అటువంటి అవకాశాన్ని నీకు నేను ఇవ్వబోతున్నాను బిడ్డ అని బాబాగారు చెప్తున్నారు.
ఉద్యోగం గురించి కానివ్వండి, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మధ్య గొడవల గురించి కానివ్వండి, అలాగే సంతానం గురించి కానీ, మరి ఏ కోరికైనా సరే, ధర్మంగా మనం కోరుకుంటున్న కోరిక ఏదైనా సరే ఆ దత్తప్రభువులు ఖచ్చితంగా తీరుస్తారు. మనం నమ్మకంతో ఆయనను ప్రార్థించాలి. ఎన్ని పరీక్షలు పెట్టినా సరే మన నమ్మకం అనేది మాత్రం మనం పోగొట్టుకోకూడదు. ఆయనకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు అన్న నమ్మకంతో ప్రయత్నించండి. మీ కోరిక 100కు 1000% కూడా నెరవేరుతుంది. స్వయంగా బాబాగారే చెబుతున్నారు, నువ్వు కోరుకున్నది నేను నీకు ఇవ్వబోతున్నాను, అంతకన్నా గొప్ప కానుకగా గురు దర్శనం నీకు కలగబోతున్నది అని బాబాగారు చెబుతున్నారు. ఈ రోజున ఆ అదృష్టాన్ని పొందబోతున్న వారు ఎవరో కానీ నిజంగానే వాళ్ళు చాలా అదృష్టవంతులు. మీ కోరిక ఏదైనా సరే తప్పకుండా బాబాగారు ఈరోజు తీర్స్తాను అని చెప్పి మాట ఇస్తున్నారు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్న వారు ఖచ్చితంగా బాబాగారి మందిరానికి వెళ్ళండి, ఆయన్ని మనస్ఫూర్తిగా దర్శించుకోండి. మీ కోరిక ఏదైనా సరే ఆయన ముందు చెప్పుకోండి, తీర్చమని చెప్పి బాబాగారిని వేడుకోండి. ఆయన మనల్ని పరీక్షిస్తారు, కానీ మన కోరిక తీర్చటం గురువుకి అసాధ్యం కాదు. భక్తితో నమ్మకంతో బాబాగారి పాదాలనంటి వేడుకుంటే ఆయనకు అసాధ్యమైంది ఏముంది? అవతల వారిలో మార్పు తీసుకొచ్చేటట్లుగా బాబాగారు చేస్తారు. మన జీవితం బాగుండేటట్లుగా బాబాగారు చేస్తారు. ముఖ్యంగా వివాహ జీవితంలో ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారు, భార్యాభర్తలు విడిపోతున్నామనుకున్నవారు, ఇద్దరి మధ్య సఖ్యత లేదనుకున్నవారు, ఏదైనా సరే పిల్లల్ని గురించి కోరుకునేవారు, ఏ కోరిక కోరుకుంటున్న వారైనా సరే ఈరోజు వచ్చినటువంటి, అంటే గురువారం నాడు దత్త జయంతి రోజు వచ్చినటువంటి ఈ అవకాశాన్ని దయచేసి జార విడుచుకోకండి. చక్కగా గురుచరిత్ర పారాయణ చేయండి. ఆ దత్తాత్రేయుల వారి ఆశీస్సులు అనుగ్రహం మనందరిపైన ఉండాలి. మీరు కోరుకుంటున్న కోరిక నెరవేరాలని నేను కూడా స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ దత్తప్రభువుల పాదాలకు మరొక్కసారి నేను శిరస్సు వంచి నమస్కరించి మనందరికీ మరొక్కసారి గురువారం దత్తాత్రేయ జయంతి శుభాకాంక్షలతో బాబాగారి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. మరొక మంచి సందేశంతో ఆ సాయి సద్గురువుల ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. వీడియో చూసిన వారు మర్చిపోకుండా వీడియోకి ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ దత్తప్రభువుల ఆశీర్వాదం మరికొంతమందికి చేరుతుంది. కొత్తగా ఛానల్ని చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సందేశంతో మళ్ళీ కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు.